అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్పై 50% సుంకాలు విధించడంతో తలెత్తిన ఆర్థిక ఒత్తిడిని తగ్గించుకునేందుకు భారత్ వివిధ రకాల ప్రత్యామ్నాయాలపై దృష్టి సారించింది. ఈ క్రమంలో జపాన్ భారత ఆర్థిక వ్యవస్థకు భారీ ఊతమిచ్చే ఒక అద్భుతమైన కీలకమైన ప్రకటన చేసింది. రాబోయే 10 సంవత్సరాలలో 10 ట్రిలియన్ అంటే దాదాపు 5.6 లక్షల కోట్లు లేదంటే 68 బిలియన్ డాలర్లు పెట్టుబడి పెడతాము అని చెప్పేసి ఇక జపాన్ ప్రకటించింది. ఈ శుభవార్తతో ట్రంప్ సుంకాల ప్రభావం తగ్గుతుందని మన భారతదేశం భావిస్తోంది. ప్రధాని నరేంద్ర మోదీ ఆగస్టు 29న ఇక జపాన్ వెళ్తున్నట్టు తెలుస్తుంది. విదేశాంగ ప్రతినిధి విక్రమ్ మిశ్రీ వెల్లడించారు. ఆయన 2 రోజుల పాటు జపాన్లో పర్యటించనున్నారు. జపాన్ ప్రధాని అయిన షిగేరు కూడా ఇదే విషయాన్ని ఆయన చెప్పడం జరిగిందనమాట. భారత ప్రధాని నరేంద్ర మోదీతో జరగబోయే శిఖరాగ్ర సమావేశంలో ఈ భారీ పెట్టుబడుల ప్రకటన చేయనున్నట్లు తెలుస్తుంది. ఈ సమావేశంపై ప్రపంచ దేశాలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. ఈ పర్యటనలో రెండు దేశాలు 17 సంవత్సరాల తర్వాత తొలిసారి భద్రతా సహకారం, అలాగే ఆయిల్ కొనుగోలు, టెక్నాలజీ ఇంకా రకరకాల విషయాలపైన సంయుక్తంగా ఎంతో అద్భుతమైన ప్రణాళికలను, అలాగే ప్రకటనలను సిద్ధం చేసుకున్నారు. అంటే ఈ రకమైన ప్రకటన చేయాలి. ఈ రకంగా మన దేశాలు ఇరు దేశాలు ముందుకు వెళ్ళాలి. ఈ ఇరు దేశాల వ్యూహాత్మకమైన భాగస్వామ్యం ఇలా ఉండబోతోంది అంటూ దాన్ని బలోపేతం చేయడం కోసం చాలా అద్భుతంగా పోరాడుతోంది మన భారతదేశం. జపాన్ పెట్టుబడులు ప్రధానంగా 8 కీలక రంగాలపై దృష్టి పెట్టాయి. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సెమీకండక్టర్స్, మొబిలిటీ, పర్యావరణం, ఆరోగ్యం వంటి రంగాల్లో ఈ పెట్టుబడులు రానున్నాయి. దీని ద్వారా ఇండస్ట్రియల్, టెక్నికల్ సహకారం పెరుగుతుందని నిక్కీ ఏషియా నివేదిక పేర్కొంది. జపాన్ ప్రభుత్వం భారతీయ స్టార్టప్స్లో ముఖ్యంగా హైదరాబాద్లోని IT hub ప్రసిద్ధి చెందిన తెలంగాణలో పెట్టుబడులు పెంచడానికి ప్రణాళికలు వేస్తోంది. జపాన్ ఇంటర్నేషనల్ కోఆపరేషన్ ఏజెన్సీ ఇప్పటికే ఈ ప్రాంతంలోని సంస్థలకు సహకరించడానికి ఎన్ రుణాలను అందిస్తోంది. పెట్టుబడులతో పాటు జపాన్ మరొక కీలకమైన నిర్ణయం కూడా తీసుకుంది. జపాన్లో ఉన్న నైపుణ్యం కలిగిన కార్మికుల కొరతను తీర్చడానికి వచ్చే ఐదేళ్లలో భారతీయ నిపుణుల సంఖ్యను రెట్టింపు చేయాలన్న లక్ష్యంతో ఇక 2030 నాటికి జపాన్లో కార్మికుల కొరత 7.9 లక్షలకు చేరుకుంటుందని అంచనా. జపాన్లోని సోంపోకేర్, సెకీషో వంటి ప్రముఖ కంపెనీలు భారత కార్మికుల కోసం శిక్షణ, అలాగే ఉద్యోగ ఉద్యోగానికి సంబంధించిన కొన్ని సేవలు, అంటే వాళ్ళు కల్పించే సేవల దృష్ట్యా ఆలోచిస్తున్నారు. ఇది భారతీయులకు ఉపాధిని అవకాశాలను పెంచుతుంది. జపాన్ వలస వెళ్ళే వారికి భాష సమస్యలను తగ్గించి, జపాన్ కంపెనీలో సులభంగా కలిసిపోయేలాగా ఇది సహాయపడుతుందని ఆశిస్తూ వస్తున్నారు. అంతేకాకుండా రానున్న కాలంలో భారత్, జపాన్ కలిసి ఒక అద్భుతమైన ఆర్థిక వ్యవస్థను స్థాపించాలని చెప్పేసి అటు భారత్‌తో పాటుగా జపాన్ కూడా కోరుకుందనమాట. ఏదేమైనప్పటికీ ట్రంప్ సుంకాలు విధించడం మాట ఏమో కానీ, మన భారతదేశం మాత్రం ప్రపంచ దేశాలకు ఒక ఎగ్జాంపుల్, ఒక ఆదర్శంగా మారిందని చెప్పొచ్చు. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thanks.